Hello friends, welcome back to our channel. నేను sunitha. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగుండాలనుకుంటున్నాను. చూడండి ఇక్కడ మంచిగా హ్యాపీగా మన ఇంట్లో ఇలా పండించుకుంటే బాగుంటాయి కదా. అసలు ఎన్ని కాస్తున్నాయో అసలు చూడండి, ఎంత బాగున్నాయి మంచిగా అవి. సో అలానే ఇటు చూస్తే మీకు ఇంకా చూపిస్తా చూడండి, అసలు ఎంత బాగున్నాయంటే ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా? చాలా చాలా అంటే చాలా పళ్ళు. అలానే ఇటు ఇక్కడ చూడండి, చూస్తే ఇవి పాల సపోటా అంటారు తెలుసా మీకు, అవి ఇవే అన్నమాట. సో ఒక చెట్టు వేసుకుంటే చాలు, మనం ఎక్కడెక్కడ నుండో ఏంటేంటో అంటే వాళ్ళు ఎంత మోతాదులో అసలు మొత్తం అంతా పిండ్లు అవన్నీ కూడా వేస్తున్నారు. అవి తినడం వల్ల మనకు చాలా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి కదా. అలా ఏమీ లేకుండా మన ఇంట్లోనే మనం మంచిగా ఇలా పెంచుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో నాకైతే ఈ ప్లేస్ చాలా నచ్చింది. అండ్ ఇక్కడ చూడండి, మంచిగా గులాబీ మొక్కలు కూడా వేసుకున్నారు కదా, బాగున్నాయి హ్యాపీగా. సో మీకు కనిపిస్తున్నాయి ఎంత చక్కగా. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా వెనకాతల, ఇవి బీరకాయలు అన్నమాట. జనరల్గా వీటిని ఏంటి అంటే పంట అయిపోయిన తర్వాత మనం అంటే విత్తనాల కోసమని కొన్ని రైతులు ఇలా ఉంచుతారు. ఇవి చాలా మంచివి. సో వేరే తర్వాత పంటకి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మీకు కనిపిస్తున్నాయి కదా ఎంత పెద్ద బీరకాయ ఉందో. సో వీడియోలో కన్నా బయట చాలా పెద్దగా ఉంది, మీకు చూపిస్తాను నేను. సో చూడండి ఎంత పెద్దది. దీని పీచ్ జనరల్గా ఎండిపోయాక ఇలా ఉంటుందని కూడా నాకు తెలియదు. బాగుంది కదండి. మనమైతే ఇప్పుడు ఆ తోటలోకి వెళ్దాం. ఈ మొక్క చూసారా, ఇది ఈ చెట్టుకి ఇది చూడండి, ఇది ఏం చెట్టు నాకైతే తెలీదు, మీకు తెలిస్తే నాకు చెప్పండి, ఓకేనా. ఇప్పుడు ఎలా వెళ్ళాలి లోపలికి? సో ఇక్కడ చాలా బీరకాయలు, అలానే ఎక్కువ ఆనప తోట అయితే వేశారు వీళ్ళు. మీకు కనిపిస్తుంది కదా, చాలా దగ్గర దగ్గర ఒక ఎకరం వరకు ఆనప తోట అయితే వేశారు. అండ్ అక్కడక్కడ బీరకాయలు కూడా ఉన్నాయి. సో మీకైతే ఈ ఆనప తోట చూపిద్దామని నేను వచ్చాను. చూద్దాం లోపలికి వెళ్ళి, ఓకేనా. ఇదేంటో తెలుసా, గుమ్మడికాయలు. గుమ్మడికాయ స్టార్టింగ్ స్టేజ్లో అనమాట, చిన్న పింజే ఇలాంటివి. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది చూడండి.
ఆ పువ్వు అయిపోయాక ఇలా పిందెలా వస్తుంది. కానీ మీకు తెలుసా, చాలా గిరిజన గ్రామాల్లో వాళ్ళు ఈ పువ్వుతో, అంటే గిరిజన గ్రామాల్లోనే కాదు కొన్ని రాష్ట్రాల్లో కూడా ఈ పువ్వుతో చాలా మంచి మంచి బజ్జీలా అలా వేసుకుంటారు. అండ్ ఈ ఆకు ఏదైతే ఉందో దీని చిగురుతో మంచిగా వాళ్ళు కూర అయితే వండుకుంటారు. అది తోటకూర కన్నా కూడా చాలా బాగుంటుంది అని చెప్తూ ఉంటారు. సో ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేసి తిని ఉంటే నాకైతే ఈ చెట్టు మీకు తెలుసా? ఈ చెట్టు నిమ్మ చెట్టు. చూడండి నిమ్మకాయలు కదా, చాలా బాగున్నాయి. మీకు తెలుసా, ఒక్క నిమ్మ చెట్టు వేసుకుంటే మొత్తం లైఫ్ చాలా సంవత్సరాలు ఉంటుంది ఇది. అలాగే చాలా నిమ్మకాయలు కాస్తుంది. సో దీనికి పెద్ద ఏమి అంటే మనం మందులు అలా కొట్టాల్సిన అవసరం కూడా ఉండదు. అలానే ఇక్కడ మీకు చూపిస్తానే, ఇది వచ్చేసి నారింజ చెట్టు. చూడండి నాకన్నా చిన్నగా ఉంది హైట్లో, కానీ మీకు కాయలు చూపిస్తాను. కనిపించిందా కాయ? సో ఇది హైబ్రిడ్ అనుకుంటా. చాలా ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా పెద్ద కాయ ఉంది, కనిపిస్తుందా కదా, చాలా బాగుంది. తర్వాత నా ఫేవరెట్ ఇప్పుడు మీకు చూపిస్తాను, ఎందుకంటే నేను ఇప్పుడే చూశాను అది. ఇది మా చిన్నప్పుడు అస్సలు మా పక్కన అంటే ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉండేదన్నమాట. మేము అరకులో ఉండేటప్పుడు దీన్ని మేము వచ్చేసి ఏమనేవాళ్ళమో తెలుసా, గులాబ్ జామ్ చెట్టు అనేవాళ్ళం. అసలు ఎంత బాగుంటాయో. ఎప్పుడైనా ఎవరైనా తింటే ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. మీకు చూపిస్తాను చూడండి. పువ్వు వచ్చేసి ఇలా వస్తుందన్నమాట, కనిపించిందా? సో ఇక్కడికి రాగానే నా చిన్నప్పుడు అన్ని జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి, అంత బాగుంది ఈ ప్లేస్ నాకు. అండ్ ఇది చూడండి, ఈ చెట్టు తెలుసా, fig కనిపిస్తుందా? ఇది చూడండి ఎంత చిన్నది ఉందో కదా, ఇంత చిన్న చెట్టుకి fig వచ్చాయి, ఎంత బాగున్నాయి. ఇలా మన ఇంట్లోనే మనం ఇలా పండించుకొని చక్కగా తింటే ఎంత బాగుంటాయో కదా. ఇక్కడ చూసారా జామ చెట్టు, చిన్నది ఇంకా ఇది. అండ్ మీకు ఒక కొబ్బరి చెట్టు చూపిస్తా చూడండి. ఇది కొబ్బరి చెట్టు. ఈ కొబ్బరికాయలు వచ్చేసి చూడండి, అసలు చెప్పాలంటే చాలా చిన్న పిల్లలు కూడా ఇది పట్టుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళు ఇలా వాళ్ళ చేతితో వాళ్ళే ఇది మంచిగా తెంపవచ్చు, అంత బాగున్నాయి.
బాగుంది కదా. సో ఇదంతా కూడా మా ఇంటి దగ్గరలోనే అన్నమాట. నేనైతే అసలు ఎప్పుడూ చూడలేదు, పర్మిషన్ తీసుకొని వచ్చా. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. నాకు జనరల్గానే గ్రీనరీ ఉండి ప్రశాంతంగా ఉంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఈ ప్లేస్ అయితే అలానే ఉంది. ఇక్కడ జామకాయలు కూడా ఉన్నాయి, జామ చెట్టు. అలాగే ఇది ఇప్పుడు సీజన్ కదా, ఇంకా వస్తూ ఉంటాయి మామిడికాయలు. పూత వచ్చింది, చిన్న చిన్న మామిడికాయలు ఉన్నాయి. సో అదనమాట. ఇంకా ఇది చూద్దాం. ఇవి చూడండి, ఇవి నాకు అంత తెలీదు, బట్ సీ this one. ఇదేం కాయలో అన్నది అయితే నాకు తెలీదు, బట్ ఇదైతే నాకు చాలా నచ్చింది. చాలా మంచి ప్లెజెంట్ ఫీల్ ఉంది, చాలా చాలా బాగుంది. ఒకవేళ మీకు కానీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలానే ఇలాంటివి చాలా వీడియోస్ అయితే మీకు చూపిస్తూ ఉంటాను. అండ్ ఎస్పెషల్లీ ఇది చాలా బాగుంది కదా, ఈ పువ్వు అసలు ఎంత బాగుంటుందో తెలుసా. ఆ పువ్వుకి నేను పెద్ద ఫ్యాన్ అనమాట. ఈ పువ్వు తర్వాత మీకు కనిపిస్తుందా, ఈ పువ్వులు ఉండడం వల్ల తేనెటీగలు కూడా ఎంత మంచిగా వస్తున్నాయో. ఆ తేనెటీగలు కనిపిస్తున్నాయా? ఇలాంటి చెట్లు కానీ మనం నాటితే తేనెటీగలు కూడా చాలా బాగా పెరిగి, తేనెటీగలు ఉండడం వల్ల మన ప్రపంచానికి ఎంత ఉపయోగం అన్నది అందరికీ తెలిసిందే కదా. సో అలా మనం ఆ సంతతిని పెంచడానికి కూడా ఇలాంటి చెట్లు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇక్కడ ఒక మునగ చెట్టు ఉంది చూడండి, పైన అయిపోయింది సీజన్, సో మళ్ళీ పూస్తాయి అన్నమాట. వావ్, మల్బరీ సి, మీరు ఎప్పుడైనా చూసారా మల్బరీ? ఇదే మల్బరీ ట్రీ అన్నమాట. మనం బెర్రీస్ అంటాం కదా, అవే. సో ఇవే బెర్రీస్ కనిపిస్తున్నాయా? వెయిట్ వెయిట్ వెయిట్, ఇవే అన్నమాట మల్బరీ. మనకి జనరల్గా పట్టు పురుగులు పరిశ్రమ అది ఉంటుంది కదా, ఆ పట్టు పురుగులకి ఈ ఆకులనే వేస్తారనమాట. ఈ ఆకుల నుండి ఈ ఆకుల్ని తిని అది గూడు కడుతుంది. దాని నుండే మనం పట్టుననేది, ఆ పట్టు దారం అనేది ఉత్పత్తి చేస్తామన్నమాట. సో దానికి మెయిన్ కావాల్సింది ఈ ఆకులు. మీకు చూపిస్తా ఎక్కడైనా పురుగు ఉంటే, లేకపోతే లేదు. బట్ ఈ పళ్ళు చాలా అంటే చాలా బాగుంటాయి తెలుసా. ఇవి ఇంకొంచెం పండాలి, పండాక మాత్రం చాలా తీయగా ఉంటాయి. ఎప్పుడైనా మీకు దొరికితే అస్సలు మిస్ చేసుకోకండి, చాలా బాగుంటాయి అన్నమాట ఇవి.
వీటిని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు.